మనం గుళ్ళోకి వెళ్ళగానే ముందుగా కనిపించేదేంటి? ధ్వజస్తంభం. అసలు ప్రతి దేవాలయం యందు ధ్వజస్తంభం ఎందుకు పెడతారు? అలా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? నాకు ఇదే సందేహం కలిగింది. అందుకే ప్రతి గుళ్ళో ధ్వజస్తంభం ఎందుకు పెడతారు? అసలు ప్రతి గుళ్ళో ఖచ్చితంగా ధ్వజస్తంభం పెట్టడానికి గల కారణాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి దేవాలయం యందు ధ్వజస్తంభం పెట్టడానికి కారణం ఇదే. మన హిందూ పురాణాల ప్రకారం ఎన్నో ఆలయాలు ఎంతో ప్రసిద్ధి చెంది ఉన్నాయి. అయితే ప్రతి ఒక్క దేవాలయం ఎదురుగా మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఎంతో మంది భక్తులు దేవాలయానికి సందర్శించినప్పుడు ధ్వజస్తంభానికి కూడా పూజలు చేయడం మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా ధ్వజస్తంభం పై భాగంలో దీపం పెట్టడం సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ విధంగా ప్రతి ఆలయం ముందు స్తంభం పెట్టడానికి గల కారణం ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం కురుక్షేత్ర యుద్ధంలో గెలిచిన తర్వాత మయూరధ్వజుడు సింహాసనాన్ని అధిష్ఠించి అధర్మాలకు, అన్యాయాలకు తావు లేకుండా ఎంతో ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ తనకన్నా ఎవరు గొప్ప దానపరులు లేరు అనిపించుకోవడం కోసం విచ్చలవిడిగా దాన ధర్మాలు చేశాడు. ఇదంతా గమనిస్తున్న కృష్ణుడు ఎలాగైనా అతనికి గుణపాఠం నేర్పించాలని భావించాడు. ఎలాగైనా యుద్ధం చేసే మయూరధ్వజుడు గుణపాఠం చెప్పాలని భావించిన పాండవులు, కృష్ణుడు యుద్ధానికి సిద్ధమయ్యారు. యుద్ధం జరుగుతున్న సమయంలో పాండవులు అతని సైన్యంతో హోరాహోరీగా పోరాడుతారు. చివరికి ఎలాగైనా యుద్ధం జయించాలని ఉద్దేశంతో కృష్ణుడు, ధర్మరాజు వృద్ధ బ్రాహ్మణ వేషంలో మయూరధ్వజుడు కంటపడతారు. ఆ బ్రాహ్మణులకు ఏం కావాలో కోరుకోమని మయూరధ్వజుడు అడగగా అందుకు మీ శరీర సగభాగం కావాలని అడుగగా అందుకే ఆ రాజు ఏమాత్రం సంకోచించకుండా తన శరీరాన్ని ఖండించుకోబోతాడు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజస్వరూపం చూపి నిజం చెప్పి ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ రాజు నేను మరణించినప్పుడు నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగించబడేలా దీవించండి అని అడగ్గా అందుకు శ్రీకృష్ణుడు తథాస్తు అని పలికాడు. నేటి నుంచి ప్రతి దేవాలయం యందు నీ పేరుతో ధ్వజస్తంభం ఉంటుంది. అక్కడికి వచ్చే భక్తులు మొదటగా నిన్ను ఆరాధించే ఇష్టదైవాలను దర్శించుకుంటారు. ఎవరైతే నీ ఎదుట దీపారాధన చేస్తారో వారి జన్మ సఫలమవుతుంది. అదేవిధంగా ధ్వజస్తంభంపై దీపం పెట్టడం వల్ల ఆ దీపం రాత్రి సమయంలో బాటసారులకు వెలుగవుతుంది అంటూ వరం ఇచ్చాడు. ఆ విధంగా అప్పటి నుంచి ప్రతి దేవాలయం యందు దేవాలయంలోని విగ్రహానికి సమానంగా ధ్వజస్తంభానికి పూజలు నిర్వహిస్తారు. భక్తులు సైతం ఈ ఆలయంలోనికి ప్రవేశించే ముందు ధ్వజస్తంభానికి పూజించాలి. అదేవిధంగా ప్రదక్షిణాలు చేసేటప్పుడు స్తంభానికి కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల శుభం జరుగుతుంది.